ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని దిగువమెట్టలో ఉన్నటువంటి మామిడి తోట యజమాని పంట దిగుబడి రాక ఎన్నో అగసాట్లు పడుతున్నారు. ఆ మామిడి తోట యజమానితో మన amnews ప్రతినిధి కాసింవల్లి మాట్లాడగా, ఎటువంటి హానికరమైన మందులు వేయకుండా స్వచ్ఛమైన పచ్చి మరియు పండు మామిడికాయలను వినియోగదారులకు అందిస్తున్నామని తెలిపారు. వారి తోటలో ఇరవై రకాల మామిడి పండ్లు పండించినట్లు ఆ తోట యజమాని మన amnews ప్రతినిధితో తెలిపారు.
ఏ ఫ్రూట్
ఇది ఎవరిది?
అరే
కవర్ కా एक किलो दो किलो उधर है।
కొంచెం
ये किसका है? रसाल नको दोनों।
मामूला यहाँ दिखते हैं।
किलो रसालो।
amnews గిద్దలూరు నుంచి మేము ఇప్పుడు దిగువమెట్ట దగ్గర ఒక మామిడి పండు తోట దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి తోట యజమానితో నేను ఇప్పుడు మాట్లాడబోతున్నాను. ఏమో ఇట్లా ఇక్కడ ప- పండ్లు ఫ్రెష్గా దొరుకుతాయి, మన మందు ఉంది అనేసి.
లేదు సార్, మంచి పండ్లు, చెట్టు పండ్లే. మేము మందు గిందు ఉంటుంది ఇక్కడ, మంచి పండ్లే అమ్ముతాము. ఇరవై రెండు రకాలు ఉన్నాయి తోటలో. క్వాలిటీ మంచిది ఉంటుంది. మందు లేకుండా చెట్టు మీదే తెంపిస్తాం. ఎవరు వచ్చినా ఇది చూసి తీసుకుపోమంటారు. పండ్లు కానీ తిని తీసుకుపోమంటారు.
ఏమేమి ఉన్నాయమ్మా? ఏమేమి రసాలు ఏమైనా ఏమైనా ఉన్నాయా?
రసాలు, చెరుకు రసాలు ఉన్నాయి,
ఆ,
ఉంది, మలుగు ఉంది, బేనిష ఉంది. ఇరవై రెండు రకాలు ఉంది సార్. చిన్న సారి ఉంది, పెద్ద సారి ఉంది, ఎర్ర గులాబీ ఉంది.
ఆ. పంట ఎలా ఉందమ్మా దిగుబడి?
తక్కువ సార్ ఈ సంవత్సరం, చాలా తక్కువ, కాపు లేదు.
మరి
అంటే ఎక్స్ ఎక్స్పోర్ట్ కావాలంటే లేదని ఇక్కడ పెట్టి అమ్ముతాం.
ప్రజలు బాగా తీసుకెళ్తున్నారా?
తక్కువ. అప్పుడు పది కేజీలు ఐదు కేజీలు కొంటే ఇప్పుడు రెండు కేజీలు మూడు కేజీలు.
ఎందుకని ఇంకా మీకు దిగుబడి రాలేదని?
ఆ, కాపు లేదు, కొంచెం రేటు పది రూపాయలు ఎక్కువ రాలేదు, తగ్గింది.
क्या क्या मिलते हैं?
ये सारे आइटम मिलते हैं, सारे फ्रूट आइटम मिलते हैं।
हाँ, फ्रूट मतलब आम में क्या क्या?
आम में को बेनिशा है, बेंगलुरु का है, रसालो है, चरकू रसाल है, सारे वैरायटी मिलते हैं।
हाँ। हाँ। आप यहीं काम करते हैं?
हम मैं हाँ यही काम करता हूँ। मैं हैदराबाद से आया, हैदराबाद से बुलाया आपका मेरे को काम करता हूँ।
कस्टमर्स का रिस्पांस कैसा है?
बढ़िया है।
आप लोग दवा वगैरह कुछ डालते हैं?
कुछ नहीं डालते हम लोग।
नहीं है ना? आ, ऐसा क्वालिटी का आप फ्रूट लोगों को दे रहे हैं?
हाँ, पूरा क्वालिटी के ऊपर दे रहे हैं।
रिस्पांस अच्छा है?
हाँ, बढ़िया है।
तो पिछले साल को आप साल को कुछ फर्क दिख रहा है?
इस साल माल थोड़ा कम है।
పచ్చడి మామిడికాయలమ్మా.
इस साल बहुत अच्छा था, इस साल कम है।
ఆయన మాట్లాడుతుంటారు నువ్వు.
थोड़ा रेट नहीं है।
अच्छा।
రేపు నువ్వు పడద్దు అందుకే అన్న మేం సార్ అన్న.
వినియోగదారులతో మనం అడుగుదాం, ఏ ఎలా ఉంది బ్రో ఇక్కడ?
ఆ పండ్లు అయితే బాగున్నాయన్న. మేము ప్రతి ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి.
ఆ,
నంద్యాల నుంచి వస్తాం మేము పండ్లు తీసుకోవడానికి.
సరే.
ఆ,
వచ్చినప్పుడల్లా ఒక పది కేజీలు, పదిహేను కేజీలు తీసుకుంటాం మేము.
ఆ.
పండ్లు అయితే అన్నీ బాగున్నాయండి ఇక్కడ.
ఇక్కడ మీకు నచ్చిన ఫ్రూట్ అంటే మామిడికాయలలో కొన్ని రకాలు ఉంటాయి కదా.
చెరుకు రసం,
అదే అండి, ఎర్రగా ఉంటాయి పండ్లు అవి, చాలా బాగుంటాయండి.
ఆ, ఏ అంటే ఇప్పుడు బ- బేనీషా ఉంది,
సువర్ణరేఖ.
ఉమ్.
ఇప్పుడు మీ ఆ, సుగంధాలు బాగుంటాయి.
సుగంధాలండి, బాగుంటుందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నంద్యాల నుంచి వస్తున్నామండి.
నంద్యాల నుంచి వచ్చారు. ఇలా చూడండి, ఇక్కడ ప్రజలు మొత్తం చాలా మంది ఇక్కడ కొనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచి, కొమరోలు నుంచి, తర్వాత గిద్దలూరు నుంచి ఇక్కడికి వచ్చి ఈ మామిడికాయలు అనేది చాలా అరుదైన, అంటే తోట నుంచి ఎటువంటి మందు లేకుండా అరుదైన పండ్లుగా ఇక్కడ దిగువమెట్ట నందు ఆ, అన్- ఇక్కడ దొరుకుతున్నాయి.
हाँ ना, कैसा ले जाए तो मालूम नहीं है, जाओ बात కిలోన్నర తీసుకున్నాను వంద రూపాయలు.
ప్రజలకు ఈ తోట యాజమాని అందరికీ ఇలా చెప్తున్నారు, అందరూ వచ్చి మా దగ్గర కొనుగోలు చేయాలని వాళ్ళు కోరుతున్నారు. amnews గిద్దలూరు నుంచి మీ షేక్ హాసిం వలి.